Alluri జిల్లాలో గిరిజనులకు తప్పని డోలిమోత కష్టాలు. అల్లూరి జిల్లాలో పలు గ్రామాల్లో రహదారి సౌకర్యం లేక గిరిజనులకు డోలుమోత కష్టాలు తప్పడం లేదు. అరకులోయ మండలంలో జాకరవలసకి చెందిన డానియల్ అనే వ్యక్తికి కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. దీనితో గ్రామానికి రహదారి సౌకర్యం లేక కుటుంబీకులు డోలు కట్టి సోమవారం డానియల్ను జాకరవలస నుంచి కుడ్డగడకు సుమారు రెండు కిలోమీటర్లు మోసుకొచ్చారు. అక్కడి నుంచి వన్ not ఎయిట్లో అరకు ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఏళ్లు గడుస్తున్నా, ప్రభుత్వాలు మారుతున్నా ఎప్పటికీ మాకు ఈ డోలి మోతలు తప్పడం లేదని, ఇప్పటికైనా రహదారి సమస్యపై అధికారులు, ప్రభుత్వం స్పందించాలని గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బ్రదరు చూడండి, ఇది అరకువేలి మండలం మాడాడ పంచాయతీ చెందిన గ్రామం కుసుమగూడ అనే గ్రామం నుంచి దాదాపు పన్నెండు కుటుంబాలు మన సాగు భూమి దూరం అయ్యే వల్ల ఒక వలసగా వచ్చేసి ఆ చిన్న కుసుమగూడ జాకర వలస అని పేరు పెట్టిన గ్రామాన్ని చెందిన జనాలు బాలేని వారిని డోలిమూతలతో మోసుకొని వస్తున్నారు.
అటువంటి సందర్భాల్లో గవర్నమెంట్ వారు కూడా మమ్మల్ని గుర్తించాలి. ఎప్పుడు కూడా మర్చిపోకుండా చూడండి మా ఊరు అదిగో ఇటువంటి సమస్యలు బాధపడుతూ ఉన్నాం. దాదాపు అదిగో పడిపోతున్నారు. కిలోమీటర్న్నర ఉంటుంది. అందులో అయినా ఒక్కసారి ఈసారి అయినా గవర్నమెంట్ వారు కళ్ళు తెరిచి మా కొరకు ఆలోచించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. చూడండి మా బాధలు, పొలాలు గట్ల నుండి మూత మోసుకొని వస్తున్నాం. బాగాలేని వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే అంబులెన్స్ రాదు. అటువంటి సమస్యలు ఉన్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు పట్టించుకోవట్లేదు కాబట్టి ఈసారైనా పట్టించుకునే కార్యక్రమాలు చేసుకోవాలని కోరుతున్నాం. అందరూ కూడా మా పైన ఈ వీడియోని చూసి కనికరం జాలి అనేది కనబడాలి. Thank you, thank you. చూడండి ఇటువంటి పరిస్థితులు ఉన్నాము. మంచి సదుపాయమైన దారి కూడా లేదు. మామూలు నడిచేవాడు కూడా ఇబ్బందికరమైన దారి ఉంది. అటువంటి దారిలో మోసుకుని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇలా తినాక వచ్చేయండి పొలాల్లో. చూడండి ఇదిగో చెట్లు పుట్టాల నుంచి గట్టుల నుంచి వస్తున్నామండి. నువ్వు మాట్లాడ నువ్వు మాట్లాడకుండా దా, మాట్లాడదా. ఇక్కడ ఇక్కడ పరిగెట్టరా, ఇక్కడ రా, ఈ ప్లేన్ రా, దా ఇక్కడ ముందుకు వచ్చాయి, ముందుకు వచ్చాయి. ప్రియమైన గవర్నమెంట్ వారికి నా నమస్కారాలండి. అరకువేలి మండలం మాడాడ పంచాయతీ సెగ్మెంట్ టూ కుసుమగూడ నుంచి చిన్న కుసుమగూడగా నియమించిన గ్రామం దాదాపు పన్నెండు కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబానికి సంబంధించి గవర్నమెంట్ వారిని కూడా, కలెక్టర్ వారిని కూడా ఆదేశించడం జరిగింది. పిఓ గారిని కూడా లెటర్ పూర్వకంగా ఆదేశించడం జరిగింది. అయినప్పుడు కూడా పట్టించుకోలేదు. ఎంఆర్ఓ గారు కూడా చెప్పినవలసిన పరిస్థితి దాఖలు కనబడ్డాయి. అయినా పట్టించుకోని పరిస్థితిలో చూడండి, మాకు రోడ్డు లేని పరిస్థితికి చాలామంది ఇబ్బందులు పడుతూ దోళ్ళు మూత మోసుకొని వస్తున్న సందర్భాలు మాకు కనబడుతున్నాయి. ఇప్పుడైనా మీరు గవర్నమెంట్ వారు ఒక్కసారి కళ్ళు తెరిచి మా పైన జ్ఞాపకం చేస్తారని కోరుకుంటున్నాను. Okay, thank you.
గవర్నమెంట్ వారికి నా నమస్కారాలండి. గత చంద్రబాబు నాయుడు పాలనలో కూడా కలెక్టర్ గారిని లెటర్ ఇచ్చి మాట్లాడడం జరిగింది. మాకు రోడ్డు సమస్య ఉంది సార్, మన గ్రామానికి గవర్నమెంట్ వారు గుర్తించట్లేదు సార్ అని కూడా చెప్పడం జరిగింది. చూడండి, ఈ వాతావరణ కాలంలో బాగాలేని పరిస్థితిలో ఆరోగ్యం లేని వాళ్ళకి మూతలు మో డోలి మూతలు మోసుకొని తీసుకొచ్చే కార్యక్రమాలు చేస్తున్నాం. ఒకసారి ఎప్పుడైనా కనికరించండి. జగన్ రెడ్డి మోహన్ పాలనలో కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో కూడా మేము కలెక్టర్ గారిని కానీ, పిఓ గారిని కానీ, ఎంఆర్ఓ గారిని కానీ కలిసాము. అయినా కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. మరోసారి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ఈసారైనా మాకు పట్టించుకొని ఈ రోడ్డుని, ఈ గ్రామాన్ని వెంటనే గుర్తించి నా ప్రజలు ఉన్నారని తెలుసుకొని ఈ రోడ్డు శాంక్షన్ కార్యక్రమాలు చేయాలి. ఈ గ్రామాన్ని వచ్చి గుర్తించాలి, గ్రామాన్ని పేరు ప్రతిష్ట పొందించాలని మీ అందరికీ కోరుతున్నాం గవర్నమెంట్ వారిని. చాలా ఇబ్బంది పడుతున్నామండి. చూడండి, ఇక్కడ దిగుతున్నారు మన వాళ్ళు. చాలా జారిపోయే మట్టి అండి ఇది. చాలామంది పట్టుకున్నారు, ఇటు పక్క అటు పక్క నుంచి పట్టుకొని మోసుకొని వస్తున్నారు. ఒకసారి మీరు ఈ వీడియోని చూసి కూడా మాకు కనికరం అనేది పడండి. మేము పడుతున్న బాధలు ఎవరికి లేదేమో అనుకుంటున్నాం. ప్రస్తుతానికి ఉంటే ఉండవచ్చు, కాదానికి లేదు. కానీ ఒక్కసారి ఇది ఆలోచించి మైండ్లో పెట్టుకొని గవర్నమెంట్ వారు ఈ డోలి మూతను లేకుండా గవర్నమెంట్ వారు పేరుతో జనాలు బతకడానికి అవకాశం ఇవ్వండి అని కోరుతూ మీకు నమస్కారాలు చేసి ముగిస్తా ఉన్నాను. Thank you, thank you very much.